Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఎవరితోనైనా మీకు శత్రుత్వం ఉంది, మనకు శత్రుత్వం ఉంది, వాడి మీద ఈర్ష్య వస్తుంది, ద్వేషం వస్తుంది, కోపం వస్తుంది, అంతే. దానికి మాస్టర్ సివివి గారు చెప్తారండి మహా ఉపాయం ఒకటి యోగ దర్శనంలో. ఎవరో ఇలాగే నాకు ఫలానా మీ శత్రుత్వం ఉంది గురువు గారు, మీరు ఏమైనా చేయాలని చేద్దామరా, నీకు శత్రువైన వాడు నాకు శత్రువే, కానీ నేను చెప్పినట్టు నువ్వు చేయన్నాడు. చేస్తానన్నాడు. వాడు ఫోటో పట్టుకురా అన్నట్టు. మరి చేతపడి చేయాలంటే ఫోటో కావాలిగా. మహాయోగులు అలాగే చెప్పారు, ఫోటో పట్టుకురా, ఎన్లార్జ్ చేసి పెద్దది పట్టుకురా, అంత ఉండాలన్నట్టు. అంత పట్టుకొచ్చాడు. ఓ పని చేయి, నా ఫోటో పెట్టావా మీ ఇంట్లో అన్నట్టు. పెట్టాను. నా ఫోటో పక్కనే ఇది పెట్టు, నాతో పాటు వీడిని పూజించమన్నట్టు. అంతే ఆయన చెప్పింది. గురువు చెప్పింది చేస్తానని చెప్పు సన్నాసి, మళ్ళీ మాట్లాడదు వెళ్ళిపో అన్నాడు ఆయన. ఇదేమిటంటే నేను చెప్పింది చేస్తానని చెప్పేవా లేదా, నేను చెప్పింది చెయ్యి, డాక్టర్ చెప్పిన మందు వాడుతున్నాం కానీ వివరం అడిగావా, చెప్పు చెయ్యి, నా ఫోటో పక్కన వాడు ఫోటో పెట్టు, నాతో పాటు అభిషేకం చెయ్యి, నాతో పాటు పూజ చేయి, నాకేం చెబుతున్నావు వాడికి దండం పెట్టు. ఇలా ఒక 6 నెలలు చూశాక వాడు వచ్చాట, ఎరా నీ శత్రువు ఏమయ్యాడు, నాకు ఆ 2 ఫోటోలకి తేడా కనపట్లేదు అన్నట్టు. ఇది యోగం. పరమహంసేన శత్రుత్వ భావం ఉన్న వాళ్ళకి ఇలాగే చెప్పి, శత్రుత్వ భావాన్ని జయించాలి మనం, శత్రువులను కాదు. జయించవలసిన శత్రువులను కాదమ్మా, శత్రుత్వ భావాన్ని. ఈ భావన మన మనస్సులో ఉన్నంతకాలం వాడు చేసిన మంచి కూడా మనకి చెడ్డగానే కనపడుతుంది. లేదు ఇదివరకు కొన్ని చెడులు మన మనస్సులో పేరుకుపోయి ఉండడం వల్ల ఇప్పుడు చేసిన మంచిని గుర్తించలేకపోతాం. ఇప్పుడంటే ఇలా చేశాడు కానీ పూర్వం ఎన్ని చేశాడు, ఆ గొడవంతా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చేసిన మంచిని మెచ్చుకోవచ్చు కదా, మెచ్చుకోరండి. మొత్తం దశాపరేషాం దశపూర్వేషాం మొత్తం 60 ఏళ్ల పంచాంగం తెస్తాడు. ఎందుకంటే ఇప్పుడు కూడా వాడు బాగుపడడం మంచివాడు అవడం మనకి ఇష్టం లేదన్నమాట. ఇప్పుడు శత్రుత్వ భావన, కుళ్ళు భావన మనలో ఉందా వాళ్ళలో ఉందా, వాడిని ఎందుకు అనాలి? దీనికి అన్నిటికీ మూలం అహం అండి. భక్తిగా ఉన్నా మనకి ఎందుకు అన్నీ స్వాధీనం కావట్లేదంటే ఎంత భక్తి ఉన్నవాడు కూడా అహం అనేది పోదు. దానికి ఉపాయాన్ని పరమహంస కథామృతంలో చెబుతున్నారు. అహం పోదు కాబట్టి ఓ పని చేయండి, ఆ అహం నేను, అహం అంటే అహంకారం కాదండి, గర్వం కాదు, నేను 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 చేస్తున్నా, నేను చేస్తున్నా, నేను వేరు దేవుడు వేరు, ఆ దేవుడిని పూజిస్తే నాకేదో వస్తుంది, మంచిదే వస్తుంది. ఓ పని చేయి, ఆ అహం పోయే వరకు ద్వైత మార్గంలోనే పూజ చేయి, హారతి, ప్రార్థన చేయి, ధ్యానం చేయి, అన్నీ చేయి, నమస్కారం చేయి, షోడశోపచారాలు చేయి, మానకు. కానీ చేస్తున్నప్పుడు ఎప్పుడు క్రమంగా దాని తత్వాన్ని గమనిస్తూ చేయి. కషాయే కర్మభిః పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే అంటారు శంకరాచార్య వివేక చూడామణిలో.